యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. అనుదిన వాహినిలో భయపడకుడి అనే పాఠ్యభాగాన్ని అధ్యయనం చేద్దాం. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 20 వచనం ప్రకారము, అంతటా సమూయేలు జనులతో ఇట్లనెను, భయపడకుడి, మీరు ఈ కీడు చేసిన మాట నిజమే, అయినను యెహోవాను విసర్జింపకుండా ఆయనను అనుసరించుచు పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. ఇశ్రాయేలు ప్రజలు దేవుణ్ణి తమ రాజుగా తిరస్కరించి బదులుగా తమకొక మానవ రాజును కోరుకున్న సందర్భాన్ని గుర్తు చేస్తుంది. అయితే ప్రవక్త అయిన సమూయేలు ఆ ప్రజలతో వారి ఎంపిక యొక్క పరిణామాల గురించి హెచ్చరించాడు మరియు నిజమైన నాయకత్వం దేవుని నుండే వస్తుందని వారికి గుర్తు చేశాడు. ప్రజలకు ప్రవక్త చెప్పిన మాటలు నేటికి మనకు గుర్తుగా ఉంటాయి. మనం ఎలాంటి పొరపాట్లు చేసినా, ఎలాంటి పాపాలు చేసినా దేవుని వైపు తిరగడానికి భయపడకూడదు. దేవుడు ప్రేమపూర్వకంగా మనల్ని ఆహ్వానించడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉన్నాడు. అయితే దేవుని నుండి క్షమాపణ పొందుకోవాలని కోరుకోవడం కంటే పశ్చాత్తాప హృదయం కలిగి ఉండడం అత్యంత ప్రాముఖ్యమైనదని ప్రవక్త మనకు గుర్తు చేస్తున్నాడు. మనము మన పాత స్వభావాలను విడిచిపెట్టి మన పూర్ణ హృదయముతో దేవుణ్ణి సేవించడానికి పూర్తిగా కట్టుబడి ఉండాలి. దీని అర్థం మనం మన జీవితాల్లో దేవునికి మొదటి స్థానం ఇవ్వాలి. మన స్వంత దానికంటే ఆయన ఇష్టాన్ని వెదకాలి మరియు ఆయన ఆజ్ఞలకు లోబడి జీవించాలి. ఈరోజు మీరు పాపంతో పోరాడుతున్నట్లయితే లేదా దేవునికి దూరమైనట్లు భావించినట్లయితే సమూయేలు మాటలను గుర్తు చేసుకోండి. భయపడకుడి, పూర్ణ హృదయముతో ఆయనను సేవించుడి. మనము మనస్ఫూర్తిగా ఆయనను అనుసరించాలని కోరుతూ ఆయన క్షమాపణ మరియు మార్గదర్శకత్వం కోసం పశ్చాత్తాపడిన హృదయాలతో దేవుని వైపుకు తిరిగి వెళ్దాం. అట్టి మనస్సు ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.